ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు వచ్చి తినలేదు, సూపర్గా ఉంది. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు చికెన్ బిర్యానీ తిన్నాను కానీ గోంగూర చికెన్ బిర్యానీ ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఫ్రెండ్స్, ఈ గోంగూర ఫ్లేవరు ఆ రైస్కి అలాగే ఆ చికెన్ ముక్క అదిరిపోయిన టేస్ట్ సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్ సూపర్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అయినా ఇలా ఉండదు, మా బావ అంత బాగా చేశాడు ఫ్రెండ్స్, సూపర్.
రే టేస్ట్ ఎలా ఉంది?
Super.
Hi friends, welcome back to my channel Vintage Cooking.
Hi friends.
ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. మా తమ్ముడును మా బాంబర్ది. ఈరోజు మన వీడియో వచ్చేసరికి గోంగూర చికెన్ బిర్యానీ. వీడియో చాలా బాగుంటుంది. అలాగే ఈ గోంగూర చికెన్ బిర్యానీ ప్రాసెస్ ఎలా చేయాలో నేను మీకైతే క్లారిటీగా నీట్గా చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ గోంగూర చికెన్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను, చూడండి. చూడండి, ఇది వచ్చేసరికి 2 కట్టల గోంగూర, అలాగే KG basmati rice. KG basmati rice గాను అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. కేజీ తీసుకున్నా పర్వాలేదు. 3 మీడియం సైజు 3 ఉల్లిపాయలు, అలాగే 10 పచ్చిమిర్చి, 3 టమాటా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా. ఇవి వచ్చేసరికి బిర్యానీ దినుసులు ఈ 4 బౌల్లో వచ్చేసరికి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి వచ్చేసరికి బిర్యానీ దినుసులన్నీ ఇందులో వేసుకున్నాను బిర్యానీ మసాలా కోసం. ఇప్పుడు దీన్ని వచ్చేసరికి పౌడర్ అయితే చేసుకోవాలి. ఇవే ఫ్రెండ్స్ మనకి గోంగూర చికెన్ బిర్యానీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా ఈ చికెన్కి వచ్చేసరికి మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని మ్యారినేషన్ అయితే చేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ చికెన్ మసాలా, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్. ఈ చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా మసాలాలన్నీ ఈ పీసులకి బాగా పట్టేటట్టు కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు ఇలా వదిలేస్తే ఆ మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయి. మూత పెట్టుకొని అరగంట సేపు పక్కన అయితే పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ బిర్యానీ మసాలాలన్నీ ఇందాక చెప్పాను కదా పొడి చేసుకోవాలని. ఇప్పుడైతే ఈ రోల్లో వేసుకొని బాగా మెత్తగా పొడి చేసుకుందాం. చూడండి, ముందుగా ఈ గోంగూర వచ్చేసరికి మనం ఆకులు అయితే వేరుకుందాం. ఈ కాడల నుంచి ఆకులన్నీ వేరు చేసుకోవాలి. ఈ విధంగా ఈ గోంగూర మొత్తం ఈ విధంగా ఆకులన్నీ వేరు చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఆకులన్నీ వేరు చేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి కొంచెం వాటర్ వేసుకొని ఇలా తిప్పుకుంటూ పిసుకుంటూ కడిగితే మనకి ఆ మట్టి అనేది పోతుంది. ఆకు మీద ఏదైనా మట్టి ధూళి ఉన్నా. ఫ్రెండ్స్, ఈ ఆకుల్ని శుభ్రంగా కడుక్కున్నాను, బాగా ఇలాగ రుద్ది కడుక్కున్నాను. ఇప్పుడైతే ఈ జిబ్బులోకి అయితే వేసేసుకుందాం.
ఈ జిబ్బులోకి వేసేసుకుంటే నీరు అనేది కిందకి కారిపోతుంది. ఫ్రెండ్స్, పొయ్యి వెలిగించి కళాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూర శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఆ గోంగూరని అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ గోంగూర మొత్తం వేసుకోవాలి. అలాగే ఒక 10 పచ్చిమిర్చి ఈ విధంగా చిదుముకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ గోంగూర మొత్తం మెత్తగా బాగా ఓడిపోయేటట్టు బాగా మగ్గించాలి. ఫ్రెండ్స్, ఈ గోంగూర పచ్చిమిర్చి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించాను. చూడండి, మనకి ఈ పేస్ట్ లాగా అయిపోయింది. దించేసుకుందాం. ఫ్రెండ్స్, పొయ్యి వెలిగించుకున్నాను. పొయ్యి మీద బిర్యానీ అండి అయితే పెట్టుకుందాం. అండి పెట్టుకొని 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ఈటెక్కింది. పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, అలాగే ఇందులో వచ్చేసరికి బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. ఒకటి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసుకుని ఈ మసాలాలు అలాగే ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనిస్తే మనకి లైట్ గోల్డెన్ కలర్ అనేది వస్తుంది. అంతవరకు బాగా మగ్గించాలి. బాగా మగ్గనిచ్చాను. చూడండి, మనకి లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసరికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించాలి. ఫ్రెండ్స్, అలాగే ఇందులో టమాటా వేసేసుకుందాం. ఇవి కూడా వేసుకొని మనకి ఈ పచ్చివాసన పోయే వరకు ఇవి కూడా మనకి టమాటా అనేది బాగా మగ్గుతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ టమాటాలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించాను. మనకి అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన అనేది పోయింది. టమాటాలు కూడా చూడండి, మనకు వచ్చేసరికి కొంచెం అయితే వాడాయి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. ఈ చికెన్ వేసుకొని కలుపుకోవాలి, ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్టు. ఫ్రెండ్స్, అలాగే ఇందాక మనం బిర్యానీ పొడి మసాలా చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో అనేది మనం వాటర్ అయితే వేయకూడదు. మనకి చికెన్లో వాటర్ వస్తుంది కదా, అది వచ్చేసరికి ఈ ముక్కలు బాగా మగ్గడానికి అయితే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని ఒక పావు గంట సేపు అయితే మనం మూత పెట్టేసుకొని బాగా మగ్గనిద్దాం. ఫ్రెండ్స్, ఇందాక మనం ఈ గోంగూరని బాగా మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసరికి కొద్దిసేపు మనం పక్కనైతే పెట్టుకున్నాం, చల్లారింది. ఇప్పుడు దీన్ని 2 భాగాలుగా ఈ రోల్లో వేసుకొని, మనకాడ పెద్ద రోలు లేదు కాబట్టి ఇది 2 భాగాలు చేసుకొని రోట్లోనైతే మనం బాగా రుబ్బుకుందాం.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి బాగా రుబ్బుకున్నాను. ఈ రుబ్బుకునే దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అలాగే మిగతాది కూడా రుబ్బేసుకుందాం. ఫ్రెండ్స్, ఉన్నది కూడా వేసుకొని బాగా రుబ్బుకున్నాను. ఇప్పుడు బాగా ఊడ్చేసుకొని ఆ బౌల్లో అయితే వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు అయ్యింది. ఇప్పుడు తీసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. మనకు వచ్చేసరికి చికెన్ వచ్చేసరికి ఆల్మోస్ట్ అయితే మనకి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందాక రుబ్బుకున్న గోంగూర పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసేసుకుందాం. వేసుకొని ఈ పేస్ట్ అనేది ఆ పీసులకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ గోంగూర పేస్ట్ వేసుకొని ఒక 3 నిమిషాల పాటు బాగా ఆ ముక్కలకి పట్టేటట్టు బాగా మగ్గేటట్టు మగ్గనిచ్చాను. ఇప్పుడు వచ్చేసరికి ఇది పక్కకైతే దించేసుకుందాం. రైస్ అయితే ఉడకబెట్టుకోవాలి కదా. ఫ్రెండ్స్, రైస్ కోసం అయితే వాటర్ అయితే పెట్టుకున్నాను సెట్లో. అలాగే దీంట్లో వచ్చేసరికి 3 బిర్యానీ ఆకు, చెక్క, లవంగ మొగ్గ 3, అనాస పువ్వు, అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే ఇందులో వచ్చేసరికి 3 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం ఉప్పుగానే ఉండాలి వాటరు, రైస్కి సరిపడేటట్టు ఉండాలి సాల్ట్. ఫ్రెండ్స్ చూసారా, ఎసరు వచ్చేసరికి మనకైతే తిరగబడుతుంది. ఇప్పుడు వచ్చేసరికి మనం బాగా కడుక్కున్న బియ్యం ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి అయితే కలబెట్టుకుందాం. కలబెట్టుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రైస్ వచ్చేసరికి 70% అయితే ఉడికించాలి. చూడండి, మనకు వచ్చేసరికి 70% అయితే ఉడికింది. ఇప్పుడు దీన్ని లేయర్గా గంజి వార్చుకొని ఇందాక మనం గ్రేవీ పెట్టుకున్నాం కదా గోంగూర చికెను, అందులో అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనిపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ను, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ అయితే వేసుకుందాం రైస్. ఇది వచ్చేసరికి 80% అయితే ఉడకాలి. ఇప్పుడు లేయర్ వేసుకున్నది.
ఫ్రెండ్స్, రైస్ 2 లేయర్లు కూడా వేసేసుకున్నాం. దీనిపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ను, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఈ మూడు వేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మూత ఫ్రెండ్స్, పొయ్యి మీద పెనం పెట్టుకోవాలి. ఈ పెనం పెట్టుకొని మనం ఇప్పుడైతే లేయర్స్గా వేసుకున్న అండి అయితే ఈ పెనం మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉంచి బాగా ఉడికించాలి. అప్పుడు మనకు వచ్చేసరికి దమ్ అనేది అవుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ మాత్రం మంట పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మనమైతే ఉడికించాలి. తర్వాత ఒక సన్నని సెగ మీద ఒక 10 నిమిషాల పాటు ఉడికిస్తే మన గోంగూర చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికిస్తాము. ఇప్పుడైతే అండి అయితే దించేసుకొని టేస్ట్ అయితే చేసేద్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే మూత తీసేసి టేస్ట్ అయితే చేద్దాం. ముందుగా బేసిన్ ఎలాగైతే వంపుకుందాం, వాసన అయితే సూపర్గా వస్తుంది. ఫ్రెండ్స్, Gongura Chicken Biriyani అయితే వండేసాం కదా. ఇప్పుడు మా ముగ్గురం కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము. బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది చూడడానికి. టేస్ట్ ఎలా ఉందో చేసి మీకైతే చెప్తాము. ఇప్పుడు ముందుగా అయితే ముగ్గురికి వడ్డించేస్తాను. ఫ్రెండ్స్, ముగ్గురికి అయితే వడ్డించాను. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తాము. చేయండి టేస్ట్.
ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు కొత్త తినలేదు, సూపర్గా ఉంది. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు చికెన్ బిర్యానీ తిన్నాను కానీ Gongura Chicken Biriyani ఎప్పుడు తినలేదు. ఇదే ఫస్ట్ టైం.
ఫ్రెండ్స్, ఈ గోంగూర ఫ్లేవరు ఆ రైస్కి అలాగే ఆ చికెన్ ముక్క అదిరిపోయిన టేస్ట్ సూపర్గా ఉంది. అసలు చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది టేస్ట్. అరే టేస్ట్ ఎలా ఉంది?
సూపర్.
చెప్పురా.
ఒక్కొక్క ఉల్లిపాయ గడ్డ పెట్టుకుని తింటే టేస్ట్ వేరే లెవెల్గా ఉంది.
సూపర్ ఫ్రెండ్స్, మామూలు లేదు. చికెన్తో పెట్టుకుని తింటే మామూలు లేదు మరి.
సూపర్ ఫ్రెండ్స్, 5 స్టార్ హోటల్లో కూడా ఇలా ఉండదు. మీరు కూడా వచ్చేయండి, తినేద్దాం.
ఫ్రెండ్స్ సూపర్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అయినా ఇలా ఉండదు. మా బావ అంత బాగా చేసాడు friends, super.
Friends super friends, gongura biryani అదిరిపోయింది ఫ్రెండ్స్, మామూలు లేదు, ఇట్టుకుంది.
దొల్ల మారు ఫ్రెండ్స్, బాగుంది, సూపర్.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ గోంగూర బిర్యానీ అయితే సూపర్, 5 స్టార్ హోటల్ కూడా ఇలా ఉండదు. మీరు ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఒకసారి ట్రై చేయండి.
అందరూ
చాలా బాగుంది బిర్యానీ, టేస్ట్ సూపర్గా ఉంది. ఇప్పుడు వచ్చేసరికి జాయింట్ అయితే తిందాము. పీసు చూడండి, లెగ్ టేస్ట్ అయితే చాలా బాగుంది, దుమ్ము లేపింది. ఆ గోంగూర ఫ్లేవర్తో టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మరి నచ్చిందా?
సూపర్.
ఇంతకుముందు ఎప్పుడైనా తిన్నావా?
ఇప్పుడు కొంచెం తినలేదు.
ఎలా ఉంది బిర్యానీ?
ఎక్సలెంట్.
అర్స మీకా?
సూపర్ వచ్చింది, మామూలు లేదు.
ఫ్రెండ్స్ టేస్ట్ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Vintage Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్ పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు.
బాయ్.